Bhaktione ప్రేక్షకులకి శుభోదయం. ఈ రోజు నుండి కూడా దేవీ నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈరోజు పాడ్యమి కాబట్టి మొదటి రోజు. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకారంలో ఉంటారు అమ్మవారు. కాబట్టి ముందుగా బాలగానే మనం ఆరాధించాలి. అసలు దేవీ నవరాత్రుల్లో ఎవరిని ఆరాధించాలి, ఎలా ఆరాధించాలి, ఎలా పూజించాలి అనే వివరాలన్నీ కూడా మీకు BhaktiOne ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థికం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనేతి చ, సప్తమం కాలరాత్రించ, అష్టమం చేతి భైరవీ, నవమం సర్వసిద్ధి స్యాత్ నవదుర్గా ప్రకీర్తితః. మనకి శ్రీశైలం కొన్ని క్షేత్రాల్లో, శక్తి క్షేత్రాల్లో చక్కగా విశేషంగా అమ్మవారిని నవదుర్గలుగా ఆరాధిస్తారు. అందులో ప్రథమం శైలపుత్రేతి, శైలపుత్రీదేవిగా వాళ్ళు ఆరాధిస్తారు. ఈ శైలపుత్రి ఎలా ఉంటుందంటే కనుక వందే వాంఛితలాభయా చంద్రార్ధకృతశేఖరం వృషారూఢం శూలధరం శైలపుత్రీం యశస్వని. శైలపుత్రి రోజు పాడ్యమి రోజుని నైవేద్యం కట్టుపొంగల నివేదన చేస్తారు. మనకి ఈ విజయవాడ మొదలైన క్షేత్రాల్లో మనకి బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు ఆరాధింపబడుతూ అర్చింపబడుతూ ఉంటుంది. ఈ బాలా త్రిపుర సుందరి ఎలా ఉంటుందా అంటే అరుణా కిరణాజాలై రంజిత సేవావకాశ విద్రూత జపపటీ పుస్తక విద్రూత జపపటీక పుస్తక భీతి హస్త ఇతర వరకరాఢ్యై పుల్లకల్హార సంస్థ విలసతి హృది బాలా నిత్య కళ్యాణశీల అన్నారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారు చిన్నపిల్ల మాట అండి, తొమ్మిది పది సంవత్సరాల పాప, చిన్న పాప. అమ్మవారిలోంచే ఆ లలితా త్రిపుర సుందరిలోంచే శక్తి, ప్రాణశక్తి అన్నమాట లలి ఈ బాలా త్రిపుర సుందరి దేవి. ఈవిడ బాలగా ఉంది, చిన్నపిల్లగా ఉంది. ఈ అమ్మవారిని విశేషంగా అమ్మా నువ్వు యుద్ధం చేస్తున్నావు, నేను కూడా యుద్ధం చేస్తాను అని ఈ బాల చెప్పిందన్నమాట ఈ అమ్మాయి. అప్పుడు లలితాదేవి పరీక్షిస్తోంది, ఏమిటమ్మా నువ్వు చూస్తే సుకుమారివి, తొమ్మిది పది సంవత్సరాలు చిన్న పాపవి, నువ్వు ఎలా యుద్ధం చేయగలవు తల్లి అంటే, అమ్మా నేను చేస్తానమ్మా, నీకు సహాయంగా ఉంటాను. ఎందుకంటే లలితాదేవి భండాసురుడితో యుద్ధం చేస్తోంది. భండాసురుడు ముప్పై కుమారులతోటి కూడా ఈ యొక్క బాలా త్రిపుర సుందరీదేవి యుద్ధానికి బయలుదేరుతూ ఉంది. ఈవిడ ఎలా ఉందయ్యా అంటే బాలా త్రిపుర సుందరీదేవి విశేషమైనటువంటి రూపంగా ఉంది. నాలుగు భుజాలు కలిగి ఉంటుందండి ఈవిడ. ఒక చేతిలో జపమాల, పుస్తకము, అభయము, వరదహస్తము కూడా ఉంటాయి. ఈ విధంగా ఉన్న బాలా త్రిపుర సుందరీదేవి మంచి మనస్సుని, బుద్ధిని, ఇంద్రియాల్ని పూజించడం వల్ల శక్తిని, సంగీతాన్ని, సాహిత్యాన్ని, ప్రజ్ఞని, మేధాశక్తిని, సద్బుద్ధిని, సత్ప్రవర్తనని, ఆధ్యాత్మికమైన చింతనని కూడా కలిగించేటువంటిది. అమ్మవారి యొక్క చీర రంగు ఏమిటయ్యా అంటే లేత గులాబీ రంగు చీర కట్టాలి. అలాగే అమ్మవారికి ప్రసాదంగా కట్టుపొంగలి, మొదటి రోజు కట్టుపొంగలి, చక్కెర పొంగలి కూడా రెండు కూడా నివేదన చేసుకోవాలి. ఉదయం ఒక ప్రసాదం చేస్తే సాయంత్రం ఒక ప్రసాదం చేసి, ఈ ప్రసాదమే చెయ్యాలి, ఈ అవతారమే చెయ్యాలి అని ఎక్కడా లేదు. దాన్ని బట్టి మనకు పెద్దవాళ్ళు పెట్టారు కాబట్టి, కాకపోతే పెద్దలను అనుసరిస్తూ వస్తూ ఉన్నాం కాబట్టి కట్టుపొంగలు నివేదన చేయడం ఈరోజు చక్కగా చేయాలి. అయితే అమ్మవారు యుద్ధానికి వెళ్తూ నాలుగు భుజాల్లో కూడా జపమాల, పుస్తకము, అభయము, వరదహస్తంతో అలాగే ఆయుధాలు కూడా ధరించి ఇవిడి వాడి దగ్గర యుద్ధానికి హంసలతో కూడిన రథం, కర్ణికా రథము అంటారు. అటువంటి రథం మీద బాలా త్రిపుర సుందరిదేవి నారాయణాస్త్రం వేసింది వాడి మీద. ఇంకా వాడు ఆ ముప్పై మంది కూడా చనిపోవడం లేదు, బడ్డాసుర కుమారుడు. వాళ్ళ సంహరించడం కోసం వాళ్ళని సంహరించడం కోసం అర్ధచంద్రాకార బాణాలతోటి వాళ్ళందరినీ కూడా నశింపజేస్తోంది బాల. బాలా త్రిపుర సుందరి విశేషమైనటువంటి రూపంగా చెప్పారు. అమ్మవారిలో ఉండే ప్రాణశక్తే అమ్మ కాబట్టి సుకుమారి. అందుకే బాలా పూజలు అని కూడా మన వాళ్ళు చేస్తూ ఉంటారు. మనకి రెండు సంవత్సరాల అమ్మాయిని ఈరోజు బాలగా ఆరాధన చేయాలి. అటువంటి అమ్మాయిని ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చి రెండు సంవత్సరాల అమ్మాయిని ఇంటికి తెచ్చి తలంటి స్నానం చేసి, జడ వేసి, పువ్వులు పెట్టి, బొట్టు అది పెట్టి, కాళ్ళకు పసుపు రాసి, పారాయణ పెట్టి, చక్క చేతికి వీలైతే గోరింటాగది పెట్టి, వారికి పట్టు వస్త్రాలు ధరింపజేసి, చక్కగా చిన్న మాల కూడా వేసి మెల్ల వేసి, ఒక ఉచితమైన ఆసనం, పెద్ద ఆసనం మీద కూర్చోబెట్టి అమ్మవారి పూజ అయిన తర్వాత ఆ పాపని బాలగా ఆరాధన చెయ్యాలి. చేస్తే విశేషమైనటువంటి సంపదలు, బుద్ధి, ప్రజ్ఞ కలుగుతాయి. ఆ కుటుంబంలో ఆడపిల్లలు పుట్టకపోతే బాలా త్రిపుర సుందరి పూజ చేస్తే అమ్మాయిలు పుడతారు. అసలు అమ్మాయి పుట్టడమే చాలా అదృష్టం అన్నమాట. చిన్నపిల్ల ఇంట్లో ఉందనుకోండి, ఆ అమ్మాయి తిరుగు లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే ఇంట్లో. ఎంతో పుణ్యం ఉంటేనే కానీ ఆడపిల్ల పుట్టదటండి. చాలామంది అమ్మాయి పుడితే బాబోయ్ అంటారు వీళ్ళు చాలామంది. కానీ అమ్మాయి పుడితేటండి ఎంతో ఆనందం, కుటుంబం, ఎన్నో కుటుంబాలు, ఎన్నో గోత్రాలు తరించిపోతాయన్నమాట. కనుక అమ్మాయి పుడితే అంత ఆనందం. చాలామంది అమ్మాయి పుడితే విచారిస్తారు. అసలు విచారించాల్సిన అవసరమే లేదు. అదృష్టం ఉంటేనే అమ్మాయి పుడుతుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే అమ్మాయి పుడుతుంది. కనుక మొదటిసారి గర్భశుద్ధి కావాలంటే అమ్మాయే పుట్టాలి మొదట. కాబట్టి అలా ఇంట్లో ఆడపిల్లలు గజ్జలు పెట్టుకుని పసుపు కుంకుమతో పట్టు పరిగెలు తిరుగుతూ ఉంటే ఎంత ఆనందం అండి. అలా అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టి బాలగా పూజించి బొట్టు పెట్టి భోజనం పెట్టి, చ- చిన్నపిల్లలు కాదండి, పెరుగన్నం అని ఇలా అన్ని రకాల పిండి వంటలు అవి చేసి గారెలని, పూర్ణాలని, ఏవో రకరకాల కట్టు పొంగళ్ళు, చక్కెర పొంగళ్ళు, పులిహోర ఏవో చేయడం. ఆ పిల్ల ఆ పాప కొంచెం అమ్మవారి పేరు నైవేద్యం పెట్టింది. నైవేద్యం పెట్టి మొదటిసారిగా అమ్మాయి కొంచెం దగ్గర మీ చేత్తో మీరు తినిపించాలి, లేదా అమ్మాయిని తినమనండి. రెండు మూడు ఎప్పుడు ఆ చిన్నపిల్లలు కాబట్టి ఆ- ఆకలేస్తూ ఉంటుంది, ఎప్పుడు ఆకలేస్తారు తినబడి సాయంకాలం వరకు మీ ఇంటి దగ్గర ఉంచుకోండి. వీలైతే సాయంకాలం పూజ అయ్యే వరకు ఉంచుకోండి, మరునాడైనా పంపించవచ్చు. లేదంటే సాయంకాలం చక్కగా బట్టలు అవి పెట్టి గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలము, పిల్లలు కదండి, చిన్న చిన్న బహుమతులు, పుస్తకాలు లాంటివి అలాంటివి కూడా పిల్లలకి ఇచ్చి ఆ బా ఆ అమ్మాయి యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవాలి. చిన్నపిల్ల అయినా ఆశీస్సులు తీసుకోవాలి. బాలా త్రిపుర సుందరిదేవి మీ ఇంటికి వచ్చినట్లుగా భావన చెయ్యాలి. ఇవాళ అమ్మవారు బాలా త్రిపుర సుందరిదేవిగా అవతారంలో ఉంది కాబట్టి తెలుగు వన్ BhaktiOne ద్వారా ఆ Bala Tripura Sundari అనుగ్రహం మీ అందరికీ కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. Bala Tripura Sundari అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.